మహాశక్తి యాగంలో ఈసారి జరగబోయే దేవీ నవరాత్రుల్లో భాగంగా శ్రీపీఠంలో మహాశక్తి యాగం 300 కోట్ల Kumkumarchana పూర్తి చేసుకోనుంది. మన దివ్యమైన సంకల్పం 1000 కోట్ల Kumkumarchana పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తూ ఇప్పుడు మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టి లక్షలాది మందిని ప్రభావితం చేస్తూ ఆన్లైన్లో కావచ్చు లేదా ప్రత్యక్షంగా ఇక్కడ శ్రీపీఠం వేదిక వద్ద కావచ్చు, లక్షలాది మంది ప్రభావితమై లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తూ చదువు రానటువంటి వాళ్ళు, అక్షరము చదవలేనటువంటి వాళ్ళు కూడా విని లలితా సహస్రనామాన్ని నేర్చుకుని ఈ మహాశక్తి యాగంలో పాల్గొని Kumkumarchana నిర్వహించుకుంటున్నారు. అయితే ఒక విశేషమైనటువంటి ప్రక్రియ ఏంటనంటే, భారతదేశంలో ఒక సనాతన హిందూ ధర్మ పరంపరలో ఒక ప్రయోగం చేయడం జరిగింది. ఏంటనంటే, ఈ మహాశక్తి యాగంలో పాల్గొనే ప్రతి ఒక్కళ్ళు, ఇది ఏదో ఒక 100 మందికో 1000 మందికో కాదు, ఈ సంవత్సరం మేము అనుకున్న సంఖ్యను దాటి విశేష సంఖ్యలోకి వెళ్ళారు. సుమారుగా 36,000 మంది ఇప్పటికే రిజిస్ట్రేషన్స్ పూర్తయ్యాయి. అలాగనే రిజిస్ట్రేషన్స్ లేకపోయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది మాకు పేర్లు ఇచ్చి వాళ్ళందరూ వస్తున్నారు. అంటే దాదాపుగా 40 నుంచి 45 వేల మంది ఇప్పటికీ నమోదైనట్టు మాకు తెలుస్తూ ఉంది. వారందరూ కూడా ఈ దీక్షా వస్త్రాన్ని ధరిస్తారు, ప్రతి ఒక్కళ్ళు. ఇది ఒక ప్రధానమైన సూత్రం, నియమం కూడా. ఈ మహాశక్తి యాగంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి ఈ దీక్షా వస్త్రాన్ని ధరించి శ్రీపీఠం ప్రాంగణానికి చేరుకుంటారు. అలాగనే ఆఫ్లైన్లో వీళ్ళందరూ ఇలా చేస్తే, ప్రత్యక్షంగా లైవ్లో కూర్చున్నటువంటి వాళ్ళు ఎక్కడెక్కడో ఢిల్లీలో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, ఎక్కడ కూర్చున్న వాళ్ళైనా వాళ్ళ ఇంట్లో కూడా ఇదే దీక్షా వస్త్రాన్ని ఆ సమయానికి ధరించి Kumkumarchana చేసుకుంటున్నారు. అంటే ఇది ఒక క్రమశిక్షణకు ఒక తార్కాణం, నిదర్శనం. అంటే మన కట్టు, బొట్టు, జుట్టు, మన యొక్క క్రియ ప్రక్రియ ఇవన్నీ కూడా మన సంస్కారాల్ని తెలియచేస్తాయి. అందులో ఈ వస్త్రాన్ని ధరించి వాళ్ళు ఎంతో నిష్ఠతో ఇంటి నుంచి బయలుదేరి శ్రీపీఠానికి చేరుకుని ఇన్ని వేల మంది వాళ్ళని ఎవ్వరూ అడ్డుకోరు, ఎవ్వరూ ఆపరు. నేరుగా ఇంట్లో ఎలా అయితే బయలుదేరుతారో వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఊర్లల్లో నుంచి కూడా ఆటోలు కానీ బస్సులు వాళ్ళు కానీ వాళ్ళకి ఎంతో సహకరిస్తూ మీరు మహాశక్తి యాగానికి వెళుతున్నారు అనేటువంటి ఆ భక్తి భావన అవతల వ్యక్తుల్లో కూడా ప్రతిబింబిస్తూ ఉంటుంది వీరి యొక్క సంకల్పము, దీక్షా వస్త్రం. అలాగనే ఈ దీక్షా వస్త్రంతో పాటు వాళ్ళందరూ కూడా ఈ శ్రీ యంత్రాన్ని వాళ్ళు తీసుకొచ్చుకుంటారు. ఇది ఎందుకనంటే ఇది అక్షయ పాత్రగా చెప్పుకున్నాం. ఇది ఉచితంగా మొట్టమొదటి యాగంలో అందరికీ పంపిణీ చేశాం. ఇప్పుడు కావలసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ పాత్రని అలాగనే ఈ దీక్షా వస్త్రాన్ని శ్రీపీఠంలో వాళ్ళు తీసుకుని వాళ్ళు వచ్చేటప్పుడు ప్రతినిత్యము వెంట వారితోటి శ్రీ యంత్రాన్ని వాళ్ళు తెచ్చుకుంటారు. ఈ యొక్క పళ్ళెంలాగా ఉంటుంది, ప్లేట్ లాగా. మనం ఇక్కడ కుంకుమ ఉచితంగా అందిస్తాం కాబట్టి Kumkumarchana దీంట్లో చేసుకుని ఆ కుంకుమను మొత్తం ఒక పెద్ద పర్వతంలాగా ఇన్ని వేల మంది Kumkumarchana చేసుకునేది దాంట్లో వేస్తారు. ఆఖరుగా దశమి నాడు ఆ కుంకుమనంతా కూడా ప్యాకింగ్ చేసి వీళ్ళందరికీ పంచడం జరుగుతుంది. అందరికీ సుమారు ఒక 100 గ్రాములు కుంకుమ వచ్చేలాగా మంచిగా వాళ్ళందరూ దాన్ని వినియోగం చేసుకునేలాగా పంచడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తులు, ప్రత్యక్షంగా పాల్గొనే వాళ్ళు తప్పకుండా దీక్షా వస్త్రాన్ని ధరించండి, శ్రీ యంత్రాన్ని చేత్తో తీసుకురండి. ఎందుకంటే మీకు పూజ చేసుకునేదానికి వేరే ఏది ఉండదు కాబట్టి మీరు కూర్చునేదానికి ప్రాంగణం ఏర్పాటు చేస్తున్నాము, కుంకుమ ఏర్పాటు చేస్తున్నాము. కానీ మీ వెంట ఇది తెచ్చుకుంటే 1000 కోట్ల Kumkumarchana అందుకోబోయేటువంటి పాత్ర ఇది. ఆ తదుపరి మీ ఇంట్లో ఒక మహాశక్తివంతమైనటువంటి ఒక శ్రీయంత్రం పాత్రల మీ అందరికీ అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇది శ్రీపీఠంలో కావలసిన వారు తీసుకోవచ్చు.